విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల రెండు గుడిసెలకు అగ్ని ప్రమాదం జరిగింది. ఈ రోజు తెల్లవారుజామున సుమారు 2 గంటలకు వీకర్ సెక్షన్ కాలనీలో రెండు ట్యాంకుల ఏరియా వద్ద బోయ వెంకటేశ్వర్లకు చెందిన రెండు గుడిసెల్లో రాము, నాగమద్ది అనే బావా బామర్దులు కాపురముంటూ సెంట్రింగ్ పనిచేస్తూ జీవనం సాగిస్తున్నారు. సంక్రాంతి సెలవులకు వారి స్వగ్రామమైన తెలంగాణ రాష్ట్రం మారుమునుగాల గ్రామానికి తాళం వేసి కుటుంబ సభ్యులతో సహా వెళ్లారు. నిన్న రాత్రి షార్ట్ సర్క్యూట్ వల్ల రాము గుడిసెకు పూర్తిగా కాలిపోయింది. నాగమద్ది గుడిసె సగానికి పైగా కాలింది. ఎవరు లేనందున ప్రాణ నష్టం జరగలేదు. ఇంట్లోని వస్తువులు పూర్తిగా కాలిపోయినావని, పొదుపుకు సంబంధించిన డబ్బులు 1,00,000 రూపాయల నగదు ఉన్నట్లు, అవి కాలిపోయినట్లు ఆ కుటుంబ సభ్యులు తెలిపారు. ఇది గమనించిన స్థానికులు ఇటు పోలీసు యంత్రాంగానికి మరియు ఫైర్ సిబ్బందికి ఫోన్ చేసి సకాలంలో స్పందించారు.
నా పేరు మాధవి, మా ఆయన పేరు నాగమల్లి. నాకు ముగ్గురు పిల్లలు. ఏమైందో తెలియదు. మాకు ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదంలో మా ప్రాణాలు పోయేటు బతికి బయట కట్టొచ్చినాము. చేసుకుంటే తినాలా, లేకుంటే లేదు. ఎవ్వరు లేరు మాకైతే. మా యాదో ఇంటోళ్ళు మాకు దయ చూపినారు. మా కుటుంబంలో బతుకుతున్నాము. అది ఎట్ట ప్రమాదం సాటు జరిగిందో తెలియదు మాకు. పిల్లలు తల్లులము బట్టలు బయట పెట్టి ఏం లేకుండా బయటకు వచ్చినాము. మాకన్నా ఓ రెండు డేషలు దొరికినాయి, వాళ్ళకి మరి కన్నా ఏం దొరకలేవు. మేము డబ్బులు పెట్టుకొని మేము పెట్టుకున్నాము. ఇంకా బతికి బట్ట కట్టొచ్చినాము. మాకు ఎవరన్నా సాయం చేస్తారని ఆశిస్తున్నాము. ఎవరు వస్తారో ఎవరు రారో, ఈ మీడియాలో కూడా ఏం జరుగుతుందో ఏం జరగదో మాకైతే తెలియదు. ఎట్లా మాట్లాడాలో కూడా తెలియదు మాకు. ఎవరైనా సాయం చేస్తుంటే ముందరికి రాండి అని ఆశిస్తున్నాము.
ఏమవుతుంది అమ్మా అమ్మ?
చిన్నమ్మ అవుతుంది సార్.
ఓకే.
నేను ఆమె ఇద్దరం అదే బాడ అదే ఇంట్లోనే ఉండము.
అది కావాల్సింది అది.
అవతల పోర్షన్లో వాళ్ళు, ఇవతల పోర్షన్లో మేము ఉండము.
ఎక్కువ ఆడపిల్ల నష్టపోయింది స్వామి.
వీకర్ సెక్షన్ కాలనీ రోజు కూలి పోయి బతికే వాళ్ళు రెండు కుటుంబాలు రాత్రి ప్రమాదవశాత్తు షార్ట్ సర్క్యూట్ వల్ల 11:30 12 ప్రాంతంలో జరిగింది. ఇంకా వాళ్ళది వస్తు నష్టము, అందులో ఏదో వాళ్ళకు పనికి వచ్చిన డబ్బులు కూడా ఒక 15,000 20,000 దాంట్లో పెట్టుకోవడం జరిగింది. ఆధార్ కార్డులు అయితేనేమి, ఆస్తి పత్రాలు అయితేనేమి ఏవో అన్నీ మొత్తం ఖాళీ బూడిద అయిపోయినాయి. వాళ్ళు పూర్తి రోడ్డున పడినారు. కాబట్టి ఈ ప్రభుత్వం అయితేనేమి, ఎంఆర్ ఆఫీస్ నుంచి కానీ వాళ్ళకి బట్టలు, ఇంకా తిండి భత్యము, వాళ్ళకి కావాల్సినటువంటి సదుపాయం చేయాలని ఈ కాలనీ పెద్దలుగా మేము కోరుతున్నాము. అలాగే ఈ కరెంటు షార్ట్ సర్క్యూట్ ఇక్కడ జరగడం కారణం కూడా దాదాపు 40-50 ఏళ్ళ కిందట చేసినటువంటి ట్రాన్స్ఫార్మర్లు అలాగే ఉన్నాయి. అవి ఇక్కడ ఇదివరకు కూడా అర్జీ పెట్టడం జరిగింది కరెంటు ఏఈ వాళ్ళకు కూడా. వీళ్ళు ఏమాత్రం పట్టించుకోవడం లేదు. ఒకటే ట్రాన్స్ఫార్మర్ పైన లోడ్ ఎక్కువైందని కూడా వాళ్ళకి తెలుసు. దీన్ని గవర్నమెంట్ స్పందించి ఏఈ సార్లు, ఎస్సీలు పైన ఉన్న వాళ్ళు, కరెంటు వాళ్ళ డిపార్ట్మెంట్లు వీలైనంత త్వరగా కరెంటు షార్ట్ సర్క్యూట్ జరగకుండా చూడాలని కూడా కోరడం అనేది. మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వారికి, మీడియా వారికి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాము.
పేరు,
వీలైనంత త్వరగా వాళ్ళకి మేలు జరిగే విధంగా ఏదో ఒకటి ఆర్థిక సాయం అందించాలని కోరడమైనది.
మీ పేరు?
కె బ్రహ్మయ్య ఆచారి, ఈ కాలనీ వాసులం.
ఓకే.
37వ వార్డు నీళ్ళ ట్యాంకుల దగ్గర బీసమ్మ ఇండ్లులో ఇద్దరు కుటుంబాలు ఉన్నాయి. మాదేవి అనే కుటుంబము, దస్తగిరి అనే కుటుంబం. ఆమె ఇంట్లో లేకుండా ఎడల కరెంటు తగిలి రెండు కుటుంబ కన్యగా బూడిదైపోయినాయి. వాళ్ళు చాలా పేదవాళ్ళు. వాళ్ళకి సహకారం చేయాలని ఈ కాలనీ వాసులము అందరము వాళ్ళకి ప్రిపేర్ చేస్తున్నాము. కాకపోతే గవర్నమెంట్ వాళ్ళ చర్య తీసుకొని ఏదో వాళ్ళకి సహకారంగా కొంచెం సహాయం చేయాలని. చాలా పేదవాళ్ళు పోతే పొయ్యి కాలుతుంది, లేకుంటే డొక్క కాలుతుంది. అట్లా కుటుంబాలు రోడ్డు పైన ఉన్నాయి కనుక మేమందరం కాలనీ నివాసులు అందరం వాళ్ళకి సహాయం చేసి ఎంతో అంత వాళ్ళ కుటుంబాలను నిలబెట్టాలని కోరుకుంటూ ఈ గ్రామ పెద్దలుగా అందరం సహకారం చేయాలని అనుకుంటున్నాం.
మీ పేరు?
Are Bhaskar Reddy.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.